హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఈరోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా అండి. స్టవ్ వెలిగించకుండా ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఇక ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుందన్నమాట. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ అయితే చేయటం మర్చిపోవద్దన్నమాట. ముందుగా ఇక్కడ నేను కర్పూరం ప్యాకెట్ని తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం అవసరం లేదండి, రెండే రెండు కర్పూరాలు అయితే సరిపోతుంది. ఇలా తీసుకొని ఒక పేపర్ అయినా లేదా ఒక క్లాత్లో అయినా వేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా లేదా కొంచెం పౌడర్ అయ్యేలాగా ఇలా మనం దంచుకోవాలండి. మీరు చిన్న రోగులున్న అందులో అయినా వేసుకొని దంచుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి, రెండే రెండు కర్పూరాలు ఉంటే సరిపోతుంది. ఇక ఈ గోరింటాకును తయారు చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ గోరింటాకును తయారు చేసుకోవచ్చండి. చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇది ఇన్స్టెంట్ మెహందీ అనమాట. ఇక ఇలా దంచుకొని మనం ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే కొద్దిగా పౌడర్ లాగైతే దంచుకోవాలన్నమాట. ఇంకా నా ఛానల్లో ఇన్స్టెంట్ మెహందీని ఎలా తయారు చేయాలి అనేది వీడియోలు అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేయండి. మీరు ఎంతగానో నా వీడియోలను చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నానండి. ఇక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయ అన్నమాట. ఇక ఒక బౌల్లోకి ఇలాగా మనం కర్పూరంని వేసుకున్నాం కదండి పౌడర్ చేసుకొని, ఇక నిమ్మకాయని వేసుకోవాలన్నమాట. హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. ఇలా హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. ఇక ఆ కర్పూరం పౌడరు ఈ నిమ్మకాయ రసం రెండు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ అనేది ఆ రసంలోకి కరిగిపోవాలండి. ఇలాగా మనం గోరింటాకుల్ని చాలా రకాలుగా చాలా పద్ధతులలో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకని ఇలా ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. మనకి గోరింటాకు ఆకుతో పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు ఉంచుకోవాలి కదండి. అలా కాకుండా ఇలాగా ఐదు ఐదు నిమిషాల్లో మనం కర్పూరంతో ఎంచక్క ఇలా గోపురాన్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఇందులోకి రెడ్ కలర్ గోపురం కుంకుమ ఉంటుంది కదండి, అదైతే వేసుకొని ఇలాగ మిక్స్ చేసుకుంటున్నాను. చూసుకుంటూ మీరు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంత కావాలంత చూసుకుంటూ వేసుకోండి, మరీ తిక్కుగా కాకుండా మరీ జారిపోయేటట్లు కాకుండా ఇలాగా టెక్స్చర్ అనేది ఇలాగ ఉండేటట్లయితే చూసుకోండి. ఇక నేను ఆల్రెడీ చేతిపైన పెన్తో డిజైన్ అయితే ఇలాగైతే పెట్టుకున్నానమాట. ఇక ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా గోరింటాకుని, అందులోకి ఫిల్ చేసుకుంటున్నానండి. ఇక ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా తప్పకుండా నాతో షేర్ చేయండి. సో that నేను చూసుకొని మీకు కూడా ఆ వీడియోస్ అనేది షేర్ చేస్తానన్నమాట.
ఇలాగా కుంకుమని వాడుతున్నారు కదా, మన చేతులకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అని అనుకుంటారు కదండి. అలా ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదన్నమాట. కుంకుమ అనేది మంచిదే అండి, మన చేతులకి ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదండి. ఇది ఇన్స్టెంట్గా రెడ్గా ఉంటుంది కదండి ఈ గోపురం కుంకుమ అనేది. ఈ కుంకుమని కలుపుకొని మనం ఇలాగా గోరింటాకులను అయితే ఎంచక్కా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు చాలా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. అస్సలు స్టవ్ వెలిగించే పని లేకుండా మనం ఇంట్లోనే ఎంచక్కా తయారు చేసుకోవచ్చు అనమాట. గిన్నె పాడైపోతుంది, మనం గిన్నె ఎలా వాష్ చేసుకోవాలి, మనం గ్యాస్ వెలిగించాలా, ఇవన్నీ డౌట్స్ లేకుండా మనం ఇలాగా స్టవ్ వెలిగించే పని లేకుండా ఈజీగా గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పిల్లలకి స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు లేదా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇలా చిటికలో ఇలా గోరింటాకుని తయారు చేసి పెట్టి చూడండి, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కలర్ అయితే రెడ్ కలర్లో బాగా పండుతుందన్నమాట. ఇంకా ఏంటి అంటే గోరింటాకు ఆకుతో పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఆరెంజ్ కలర్లో పండుతుంది కదండి, అసలు కొంతమందికి అసలే పండదన్నమాట. అలాంటప్పుడు ఇలాగ మనం కుంకుమని యాడ్ చేసుకొని పెట్టుకుంటున్నాం కదండి, అందుకని ఇక్కడ మనకి రెడ్గా ఉంటుందన్నమాట కలర్ అనేది. ఇలా మనం ఇన్స్టెంట్గా కుంకుమని కలుపుకొని గోరింటాకు పెట్టుకుంటే ఎవరికైనా ఎర్రగానే పండుతుందండి. ఇక చూస్తున్నారు కదా, ఇలాగా ఐదే ఐదు నిమిషాల్లో ఆరిపోతుందన్నమాట. మనం ఒకవైపు పెట్టుకుంటే ఇంకోవైపు ఆరిపోతూనే ఉంటుందండి. ఇలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకొని ఇప్పుడు మనం వాష్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, నేను లైవ్లో వాష్ చేసి చూపిస్తున్నానండి. ఇది ఇన్స్టెంట్ మెహందీ అండి, ఇలా ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఇది ఎన్ని రోజులు ఉంటుంది అని అడుగుతున్నారు కదండి, ఇదైతే ఎక్కువ రోజులు ఉండదండి. ఇన్స్టెంట్ మెహందీ కాబట్టి ఇన్స్టెంట్గానే పోతుందండి. మీకు ఏదైనా పూజలు ఉన్నప్పుడు, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా ఈజీగా ఒకే ఒక్క నిమిషంలో ఇలా పెట్టుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఎర్రగా పండిందో. నా చేతులు అనేవి చాలా అందంగా ఎర్రగా కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇక మనం ఈ గోరింటాకుని ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏమీ తయారు చేయలేదండి. మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఇలాగా మనం ఎంచక్క అప్పటికప్పుడు గోరింటాకుని అయితే ఇలాగ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఈ డిజైన్ అనేది ఎలా ఉందండి, మీకు నచ్చిందా? ఇక నా ఛానల్లో ఇలాంటి గోరింటాకు వీడియోస్ అనేవి చాలా ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి చూసేయండి. ఇలాగా మనం ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా మన చేతులతో మనం ఇలా గోరింటాకును తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఏంటంటే కోన్తో పెట్టుకునేటప్పుడు కొంతమందికి కోన్ అనేది పడదు కదా అండి, అలాంటప్పుడు ఇలాగా మనం ఇంట్లోనే ఇలా కుంకుమతో గోరింటాకులను అనేది తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయటం అయితే మర్చిపోవద్దనమాట. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Take care. Thanks for watching for more videos.